హాయ్ హలో, ఈరోజు మా ఇంట్లో తోటకూర ఫ్రై చేశాను. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత తర్వాత వచ్చేసి ఎల్లుల్లిపాయలు అయితే వేసుకున్నాను. చితగొట్టుకొని వెల్లుల్లి, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత అవి కొంచెం ఫ్రై అయినాక మంచిగా నీట్గా కడిగి పెట్టుకున్న తోటకూరనైతే ఇందులోకి అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. తోటకూర చాలా మంచిది కదండి. ఆకుకూరలు తినడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయని చెప్తారు కదా. మా వారైతే ఎప్పుడు మార్కెట్కి వెళ్ళినా ఆకుకూరలు అనేది తీసుకొస్తారన్నమాట. ఈసారి అయితే తోటకూర తీసుకొచ్చారు. తోటకూర అయితే ఫ్రై చేస్తున్నాను. ఇంకొకసారి అయితే ఇలా కలిపేసుకొని మూత పెట్టుకొని అయితే ఉడికేంత వరకు అయితే మూత పెట్టేసి ఉడికించుకుంటాను. చూడండి చూడండి బాగా ఉడికిన తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. ఇలా ఉడికిన తర్వాత కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి అయితే కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని అయితే కొంచెం సేపు అయితే ఉడకనిస్తానండి. అయితే మన ఛానల్ వచ్చేసి Bhavani neredimelli vlogs అన్నమాట. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఓకేనా? సింపుల్ సింపుల్గా నేనైతే ఇలాగే చేసుకుంటాను. ఆ వేసుకోవాలి వేసుకోవాలి అని ఏమీ ఉండదన్నమాట. నేను మసాలాలు కూడా చాలా తక్కువ అనేది యూజ్ చేసుకుంటాను. ఇంకా చూడండి, మన ఫ్రై అయితే దగ్గరగా అయిపోయిందన్నమాట. ఇంకా బాగా దగ్గరగా ఉడికిపోయిన తర్వాత పసుపు, కారం, ధనియా పౌడర్, గరం మసాలా వేసుకుని అయితే కలిపేసుకుంటున్నాను. మసాలాలు అయితే నేను ఎప్పుడు ఎక్కువ వాడనండి. ఒక్క ధనియా పౌడరు, గరం మసాలా అంతే. ఆ రెండు తప్పించి నేను ఇంకే మసాలాలు అయితే వాడనండి. ఏ కూ ఏ కర్రీలోనైనా చూడండి మీరు, ఆ రెండే వాడతానన్నమాట. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ అయితే అట్లా కుక్ చేసుకుంటాను. చూడండి, ఇంకా తోటకూర ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీకు ఎలా ఉంది? బాగుందా? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఓకేనా? Thank you, bye మరి.